Venkatesh, Varun Tej హీరోలుగా అనిల్ రావిపూడి దర్శకత్వంలో దిల్ రాజు నిర్మించిన ఫ్యామిలీ ఎంటర్టైనర్ F2 థియేటర్లలో నవ్వుల వర్షం కురిపిస్తుండటంతో పాటు బాక్సాఫీస్ వద్ద కలెక్షన్స్ వర్షం కూడా కురిపిస్తోంది. జనవరి 12న విడుదలైన ఈ చిత్రం బుధవారంతో 5 రోజులను పూర్తి చేసుకుంది. ఈ మూవీ కలెక్షన్స్ పరిశీలిస్తే డిస్ట్రిబ్యూటర్లు పెట్టిన పెట్టుబడిలో 92.8% రికవరీ అయింది. ఇక నేటితో 100% పెట్టుబడి రికవరీ అవ్వడంతో పాటు ప్రాఫిట్ జోన్లోకి కూడా వెళ్లబోతుంది. ట్రేడ్ వర్గాల నుండి అందుతున్న సమాచారం ప్రకారం తొలి 5 రోజుల్లో ప్రపంచవ్యాప్తంగా 32.03 కోట్ల షేర్ వసూలు చేసింది F2. Venkatesh మరియు Varun Tej మార్కెట్తో పోలిస్తే ఇది భారీ మొత్తమే అంటున్నారు. F2 మొదటి 5 రోజుల్లో ఏరియాల వారీగా సాధించిన కలెక్షన్స్ పరిశీలిస్తే నైజాం 8.96 కోట్లు, సీడెడ్ 3.42 కోట్లు, ఉత్తరాంధ్ర 3.15 కోట్లు, గుంటూరు 2.33 కోట్లు, ఈస్ట్ 3.09 కోట్లు, వెస్ట్ 1.74 కోట్లు, కృష్ణా 2.30 కోట్లు, నెల్లూరు 84 లక్షలు, రెస్ట్ ఆఫ్ ఇండియా 1.90 కోట్లు, ఓవర్సీస్లో 4.30 కోట్ల షేర్ రాబట్టింది. F2 theatrical rights ప్రపంచవ్యాప్తంగా అన్ని ఏరియాలకు కలిపి 34.5 కోట్లకు అమ్మగా 5 రోజుల్లో 32.03 కోట్లు రాబట్టడంతో 92.08% రికవరీ అయినట్లయింది. లాంగ్ రన్లో ఈ మూవీ భారీ లాభాలను నమోదు చేస్తుందని అంచనా వేస్తున్నారు. యుఎస్ బాక్సాఫీస్ వద్ద సైతం F2 movie అదరగొడుతోంది. మొదటి 3 రోజుల్లోనే $1 మిలియన్ వసూలు చేసిన ఈ మూవీ మంగళవారం నాటికి $1.1 మిలియన్ వసూలు చేసింది. ఇక మొదటి 2 వారాల్లో F2 1.5 మిలియన్ల డాలర్ల నుండి 2 మిలియన్ల మార్కును పుష్కలంగా అందుకునే అవకాశం ఉందని టాక్ కూడా వినిపిస్తోంది. F2 ఏడవ రోజు బాక్సాఫీస్ వద్ద 2 కోట్ల నుండి 3 కోట్ల మేర షేర్ వసూలు చేసే అవకాశం ఉంది. ఎంతవరకు వసూలు చేస్తుందని మీరు అనుకుంటున్నారో కింద కామెంట్ రూపంలో తెలియజేయండి.
వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. కానీ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.